భాగంగా 29వ రోజు కార్యక్రమంలో దేవుని సముఖంలో చేరిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు నందు ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ రోజున బలిపీఠము గురించి ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం నేర్చుకోబోతూ ఉన్నాం. ముఖ్యంగా పాత నిబంధన గ్రంథంలో బలిపీఠానికి చాలా గొప్ప ప్రాధాన్యత ఉన్నది. ఈ బలిపీఠము మరి ప్రత్యక్ష గుడారము ముందు కూడా సిద్ధము చేయబడి ఉన్నది. ఆ బలిపీఠము దగ్గర జనులు తీసుకొని వచ్చిన ప్రతి అర్పణను అక్కడ బలి అర్పించి ఆ బలిపీఠం మీద ఎప్పుడు కూడా అగ్ని రగులుతూ ఉండేది. ఆ అగ్నిలో వారు తీసుకొచ్చినటువంటి ప్రతి అర్పణమును మరి అర్పించి వెళ్ళినట్లుగా మనము చూడగలుగుతాం. అసలు ఈ యొక్క బలిపీఠము అనేటటువంటిది ఒక దైవ కార్యానికి సూచనగా ఉన్నది అనేటటువంటి ఆత్మీయ సత్యాన్ని మొదటిగా మనము గుర్తించాలి. ఇది మనకి ఎక్కడి నుండి అనంటే దరిదాపుగా కయీను హేబేలు నుండి మనకు కనబడుతూ ఉంటుంది. ఆ తరువాత మరి భక్తుడైనటువంటి నోవాహు బలిపీఠము కట్టి దేవునికి బలి అర్పించిన విధానాన్ని మనం చూస్తాము. ఆ తరువాత మరి అబ్రహాము దేవుని సన్నిధిలో తను పిలువబడినప్పుడు తనకున్న సమస్తాన్ని విడిచిపెట్టి వెళ్ళి దేవుడు ఎక్కడికి చెప్తే అక్కడికి వెళ్తా ఉన్నటువంటి తరుణములో ఏ ప్రాంతమునకు వెళ్ళినా మరి అబ్రహాము బలిపీఠము కట్టినట్టుగా మనకు వాక్యాధారాలున్నాయి. ఈ 6 నుండి మనం గమనించినప్పుడు దేవుడు అబ్రహాముతో చెప్పినటువంటి ప్రకారముగా ఏ ప్రాంతానికి చెప్తే ఆ ప్రాంతానికి వెళ్తా ఉన్నాడు. వెళ్ళిన ప్రతి ప్రాంతంలో కూడా అబ్రహాము బలిపీఠము కడతా ఉన్నాడు. ఈ లేఖన భాగాల్లో మీరు గమనించవచ్చు, ఆ ప్రాంతమునకు వెళ్ళిన వెంటనే అబ్రహాము చేసిన పని ఏమిటి అని అంటే ఒక బలిపీఠము కట్టి రాళ్లతో ఒక పెద్ద దిమ్మలాగా చేసి దాని మీద కట్టెలు పేర్చి ఆ బలి పశువును దాని మీద ఉంచి దహన బలిగా అర్పించేటటువంటి వాడుక అబ్రహామునకు ఉన్నది. పూర్వకాలములో ఆ రీతిగానే దేవుని ప్రజలు ఆ బలి అర్పణ చేసి దేవునిని ఆరాధించేటటువంటి వారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము జీవితములో ఎక్కడికి వెళ్ళినా బలిపీఠం ఉన్నది. బలిపీఠము లేని చోటు లేదు అబ్రహాము జీవితములో. ఈ బలిపీఠము అనేటటువంటిది ముఖ్యంగా వారు నమ్మిన దేవునిని విశ్వసించడానికి ఒక సూచనగా మనకు కనబడతా ఉన్నది. అయితే అలా కనబడినప్పటికీ ఈ బలిపీఠము ద్వారా మనం రెండు విషయాలు గమనించాలి. మొట్టమొదటిగా అబ్రహాము దేవునిని ఆరాధించడానికి సమయాన్నిచ్చాడు. ఏ ప్రాంతమునకు వెళ్ళినా మొట్టమొదట తన గుడారము వేసుకొనక మునుపు దేవునికి ఒక బలిపీఠము కట్టి, అయ్యా నిన్నే నమ్ముకొని ఇంత దూరం వచ్చాను, నిన్నే నమ్ముకొని రోజున ఈ పని మొదలు పెడతా ఉన్నాను, ఇక నా కార్యమంతా నీవే సఫలము చేయాలి, నా జీవితంలో నీవే తోడుగా ఉండాలని ఒక తీర్మానముతో కూడినటువంటి విధముగా ఆయన దేవుని సన్నిధిలో చక్కటి బలిపీఠాన్ని సంపూర్ణము చేయడం మనం గమనిస్తూ ఉంటాం. అలా బలిపీఠము కట్టి దేవుణ్ణి ఆరాధించేవాడు. మొట్టమొదటిది బలిపీఠము కట్టుటలో గల ముఖ్య ఉద్దేశం దేవుని ఆరాధించడానికి ఆయన సమయం ఇచ్చాడు ఎక్కడికి వెళ్ళినా. రెండవదిగా మరి తన విశ్వాసము ఏ ప్రాంతమునకు వెళ్ళినా వెంట తీసుకొని వెళ్ళాడు. తను నమ్మిన దేవుని ఆయన వెంట తీసుకొని వెళ్ళాడు. అది దాని యొక్క ఉద్దేశం. ఇక అక్కడ ఆరాధించాం కదా, ఇక్కడెందుకు అనుకోలేదు. తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థలాన్ని ఎన్నుకున్నాడు. బలి ఎక్కడ అర్పించాలంటే బలిపీఠం ఉన్న చోటనే. బలిపీఠము లేకపోతే బలి అర్పించే స్థితి లేదు కదా. ప్రార్థన స్థలము లేకపోతే ప్రార్థన చేసే స్థితి లేదు కదా. ఒక ప్రత్యేకమైన స్థలాన్ని ఆయన ఎన్నుకున్నాడు. ఒక ప్రత్యేక రీతిలో దేవుని ఆరాధించడానికి అనుదినము కూడా ఆయన సమయాన్ని వెచ్చించాడు. ఈరోజు నా ప్రేమను దేవుని బిడ్డలారా, మరి మన జీవితంలో బలిపీఠం ఉండాలి అని అంటే ఈ రోజున బలిపీఠం గురించి నేర్చుకుంటున్నటువంటి మనము ఇక వెళ్ళి మన ఇంటి ముందు పెద్ద రాళ్లతో బలిపీఠము కట్టవలసిన అవసరత లేదు. కానీ ఎందుకంటే మనందరి పక్షాన యేసయ్యనే బలి అయ్యాడు.
ఆ బలి అర్పణ సర్వమానవాళికి ఒక్కసారిగానే సరిపోయింది, సరిపోతుంది. కాబట్టి ఇప్పుడు మనము వెళ్ళి గొర్రెనో లేకపోతే ఏ పశువునో తీసుకొచ్చి మనము బలి అర్పణ చేయవలసినటువంటి ఆవశ్యత లేదు. కానీ మన జీవితాలనే బలిగా, మన ఆలోచనలనే, మన తలంపులనే, మన ఉద్దేశాలనే, మన స్థితిగతులనే దేవదేవుని సన్నిధిలో బలిగా అర్పించవలసినటువంటి ఆవశ్యకత ఉన్నదని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ రోజున అబ్రహాము జీవితంలో నుండి మనము కూడా ఈ రెండు పాఠాలు నేర్చుకోవాలి. మొట్టమొదటిగా దేవుని ఆరాధించడానికి, ప్రార్థించడానికి సమయము కేటాయించడము. రెండవదిగా మనం ఎక్కడికి వెళ్ళినా మన నమ్మకత్వాన్ని చేతబట్టుకొని వెళ్ళడం. అబ్రహాము దేశము కాని దేశాలు, ప్రాంతం కాని ప్రాంతాలు తిరిగాడు అని అంటే దేవుని యందు తనకున్న విశ్వాసం, బయలుదేరినప్పుడు ఊరు అను పట్టణములో దేవుని యందు ఎలాంటి విశ్వాసం ఉన్నదో ఆ విశ్వాసాన్ని చేతపట్టుకొని తన తుది శ్వాస వరకు నడుచుకున్నాడు. అందుకే విశ్వాస వీరుల జాబితాలో అబ్రహాము ఒక నెంబర్ 1 వ్యక్తిగా నిలిచి ఉన్నాడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఒకసారి చదవండి 6వ వచనం, ఆదికాండం 12వ అధ్యాయం 6వ వచనం.
అప్పుడు అబ్రహాము షెకెమునందలి ఒక స్థలము దాకా ఆ దేశ సంచారం చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షం నొద్దకు చేరెను. అప్పుడు కనానీయులు ఆ దేశంలో నివసించిరి.
7.
యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదనని చెప్పగా, అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠమును కట్టెను.
దేవునికి ఒక బలిపీఠము కడతా ఉన్నాడు. దేవునికి ఒక బలిపీఠము కడతా ఉన్నాడు. అదేవిధంగా 8వ వచనము చదవండి.
అక్కడి నుండి అతడు బయలుదేరి బేతేలునకు
బేతేలునకు తూర్పునున్న కొండకు చేరి
పడమటనున్న బేతేలునకును తూర్పుననున్న హాయికిని మధ్యను గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను.
గుడారము వేసి రైట్. అబ్రహాం జీవితంలో ఎక్కడికి వెళ్ళినా బలిపీఠం కట్టడం, బలిపీఠం కట్టి ప్రార్థన చేయడం, ఈ రెండు విషయాలు చేస్తూ ఉన్నాడు. ఏ ప్రాంతమునకు వెళ్ళినా అబ్రహాము జీవితంలో ప్రత్యేకంగా ఉన్నది ఏమిటి అనంటే బలిపీఠమునకు ప్రాధాన్యత.
సమయం ఇస్తా ఉన్నాడు. అమ్మ నేను చాలా అలసిపోయాను, ఇప్పుడు ఏం చేయాలి, రేపు చూద్దాంలే, తర్వాత చూద్దాంలే, వచ్చే ఏట చూద్దాంలే, వచ్చే నెల చూద్దాంలే అనేటువంటి వాయిదాలు వేసే పద్ధతి అబ్రహాము జీవితంలో లేదు. తన టెంటు, తన గుడారము పడక మునుపే దేవునికి ఒక ప్రత్యేకమైన చోటు వెతికాడు. ఆ చోటును సమర్పించాడు. ప్రతిరోజు కాసేపు అక్కడ దేవుని సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలు చేసే వాడుక తనకున్నది. విశ్వాసముతో వెళ్ళాడు ఎక్కడికైనా. ఈ రెండు కూడా ఒక విశ్వాసి జీవితంలో ఉంటే అదే గొప్ప బలిపీఠానికి సూచన. ఇంకా మనము ఏ రీతిగా ఈ బలులు అర్పించాలంటే ఈ క్రొత్త నిబంధన కాలములో దైవ చిత్తానుసారముగా అంటే కొన్ని వాక్యాలు చదవండి. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 33వ అధ్యాయము 16వ వచనం. రెండవ దినవృత్తాంతములు 33:16.
ఇదియుగాక అతడు యెహోవా బలిపీఠమును బాగుచేసి
అతడు యెహోవా బలిపీఠమును బాగు చేసి,
దాని మీద సమాధాన బలులను,
జాగ్రత్తగా ఆలకించండి, యెహోవా బలిపీఠమును బాగు చేసి దాని మీద సమాధాన బలులను, కృతజ్ఞత అర్పణలను అర్పించుచు
కృతజ్ఞత అర్పణలను అర్పించుచు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను సేవించుడని
ఆ ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను సేవించుడని యూదా వారికి ఆజ్ఞ ఇచ్చాడు.
యూదా వారికి ఆజ్ఞ ఇచ్చెను.
జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ వ్రాయబడినటువంటి రీతిగా ఈ రోజున చేరువచ్చిన మన జీవితంలో ఈ ప్రార్థన అనే బలిపీఠాలను సరిచేసుకోవలసిన అవసరత ఉన్నది. కొన్నిసార్లు ప్రభువును నమ్మిన కొత్తలో కొన్నిసార్లు చాలా నమ్మకమైన భక్తిని చేశాం. దేవుని సన్నిధికి పరిగెత్తుకుని వచ్చి దేవుని మాటలు విని ఆసక్తితో పరిచర్య చేసి అన్నిటిలో పాలు పొందినటువంటి మనము అందరిలో బలిపీఠం అనే ఈ ప్రార్థన జీవితము, ఈ సమయం ఇచ్చినటువంటి సందర్భాలు కొన్ని ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే కనుక ఆ బలిపీఠం మీద ఉన్నటువంటి అగ్ని ఆరిపోయింది. అంటే చల్లబడిపోయింది భక్తి. మన విశ్వాసము చల్లబడిపోయింది, మన ప్రార్థన చల్లబడిపోయింది. అయితే జ్ఞాపకం చేసుకోవాలి, ఈ రోజున మన బలిపీఠాన్ని సరిచేసుకోవలసిన అవసరత ఉన్నది.
చాలాసార్లు నుండి, ఎన్నో రోజుల నుండి ఆ బలిపీఠం మీద నువ్వు ఏ బలి అర్పించటం లేదేమో. ఈ విశ్వాసాన్ని కొనసాగిస్తున్నటువంటి నీవు, దేవుణ్ణి నమ్మకముగా వెంబడిస్తున్నటువంటి నీవు, ప్రార్థనలో వాక్యములో వెనుకబడిన స్థితిలో ఒకవేళ ఉన్నావేమో, ఈ రోజున సరి చేయబడవలసిన అవసరత ఉన్నది. ఆ బలిపీఠాన్ని నువ్వు సరిచేయాలి. దాని మీద సమాధాన బలులు, కృతజ్ఞతార్పణలు అర్పించాలి. మరి రోజున అలాంటి స్థితిని మనము కలిగి ఉన్నామా? చాలామంది జీవితాల్లో బలిపీఠాలు ఉన్నాయి కానీ సరి చేసుకోవడం లేదు. పొద్దున్న లేస్తే పొయ్యి అంటిస్తాం కదా, అది మండుతా మండుతా ఆ కర్రలన్నీ బొగ్గైపోయి బూడిదైపోతూ ఉంటే అలాగే పెట్టి కూర్చుంటారా? ఆ బలిపి ఆ యొక్క పొయ్యిని ఏం చేస్తారంటే ఆ బొగ్గులన్నీ రాల్చి కర్ర లోపలికి దోస్తే అది మరలా రాజుకొని చక్కగా మండుతూ ఉంటుంది కదా. పొయ్యి ఆరిపోతా, అది పట్టించుకోకుండా ఉంటే పొయ్యి ఆరిపోతుంది. పొయ్యి మీద ఉన్నటువంటి పదార్థములు కూడా చెల్లా చెదరైపోతాయి, పనికి రాకుండా తినడానికి ఉపయోగకరంగా ఉండవు. కాబట్టి ప్రభునందు ప్రేమణ దోంబిడ్లారా, ఈ రోజున బలిపీఠాలు సరిచేసుకోవలసిన అవసరత ఉన్నది. ఆ బలిపీఠం ఏంటయ్యా అంటే నీ మనసే. నీ మనసులో దేవునికి స్థానం ఎంత ఇస్తున్నావు? దేవుని కొరకు నువ్వు ఎంత సమయం ఇస్తూ ఉన్నావు? ప్రార్థనకు, వాక్యానికి, దైవ సంబంధమైనటువంటి విషయాలకు నువ్వు ఎంత ప్రాధాన్యతనిస్తూ ఉన్నావు అనేటటువంటిది మన ముందున్నటువంటి ప్రశ్న. అబ్రహామును చూసి మనం నేర్చుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా బలిపీఠము లేకుండా ఆయన ముందుకు సాగలేదు. ఎక్కడికి వెళ్ళినా తన విశ్వాసాన్ని వెంట తీసుకొని వెళ్ళి విశ్వాస వీరుడయ్యాడు, విశ్వాసులకు తండ్రి అయ్యాడు. ఈ రోజున మన బలిపీఠం ఎక్కడున్నదంటారు? ఎక్కడో మూలన పడింటే ఇప్పుడు ఏం చేయాలంటే దులిపి సరి చేయాలి. దాని మీద ఎప్పుడు బలిపీఠం అంటే ఎప్పుడు కూడా చక్కగా దాని మీద సమాధాన బలులు, కృతజ్ఞతార్పణలు అర్పించవలసినటువంటి అవసరత ఉన్నది. ఇంకా మనము ఎలాంటి అర్పణలు అర్పించాలి అని అంటే కీర్తన గ్రంథం 4వ కీర్తన 5వ చరణం చదవండి ఒకసారి.
4వ కీర్తన 5వ చరణం.
నీతియుక్తమైన బలులు
నీతియుక్తమైన బలులు అర్పించుచు
నీతియుక్తమైనటువంటి బలులు అర్పించాలా.
యెహోవాను నమ్ముకొనుడి,
యెహోవా నమ్ముకునుడి.
మాకు మేలు చూపువాడెవడని పలుకువారు అనేకులు. యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము.
జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుందాం. నీతియుక్తమైన బలులు అర్పించాలి. ఇప్పుడు మనం అర్పించవలసిన బలులు ఏంటంటే నీతిగా బ్రతకడం, నీతి న్యాయములను జరిగించడం, నీతిని అనుసరించి నడుచుకోవడం. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినని చెప్తా ఉన్నది కదా వాక్యం. ఆ నీతి యుక్తమైనటువంటి జీవితాలు మనలో ఉన్నాయా? నీతిగా బ్రతకగలుగుతున్నామా? సరైనటువంటి త్రోవలో వెళ్తున్నామా? సరైనటువంటి పద్ధతులను, సరైనటువంటి క్రమాలను మనం అనుసరిస్తున్నామా అనేటటువంటిది మన ముందున్నటువంటి ప్రశ్న. నీతియుక్తమైన బలులను మనం అర్పించాలి. గొర్రెలు మేకలు ఇప్పుడు అర్పించవలసిన అవసరత లేదు, కానీ నీతిగా బ్రతికి ఆ నీతి ఫలాలను దేవునికి ఇవ్వడమే అసలు సిసలైన బలి అర్పణ. అదే మనము చేసేటటువంటి బలి. తర్వాత జ్ఞాపకం చేసుకుంది 50 కీర్తన 23వ చరణం చదవండి.
స్తుతియాగము అర్పించువాడు
స్తుతియాగము అర్పించువాడు
నన్ను మహిమపరుచుచున్నాడు.
నన్ను మహిమపరుచుచున్నాడు,
నేను వానికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు
నేను వాడికి దేవుడి రక్షణ కనుపరుచున్నట్లు.
వాడు మార్గము సిద్ధపరచుకొనెను.
ఇక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటి? ఇక్కడ స్తుతియాగము. ఇంతకుముందు నీతియుక్తమైనటువంటి బలులు అర్పించాలంటున్నాడు, ఇక్కడ స్తుతియాగము చెల్లించాలి. ప్రేమణ దేవుని బిడ్డలారా, యేసయ్య మన కొరకు బలియాగమయ్యాడు కదా కలువరి సిలువలో. మరి నీవు చేయవలసిన యాగం ఏంటంటే స్తుతియాగము. అంటే అనునిత్యము దేవుని స్తుతించాలి. దేవునికి సమయాన్ని కేటాయించి ఒక నిర్దిష్టమైన సమయములో క్రమమైనటువంటి రీతిలో నువ్వు దేవుని ఆరాధించగలిగిన, దేవుని స్తుతించగలిగిన స్థితిని నువ్వు కలిగి ఉండడమే స్తుతియాగము చేయుట. నువ్వు ఎంతగా దేవుణ్ణి స్తుతిస్తే అంతగా నీ జీవితాన్ని దేవుడు చక్కగా తీర్చిదిద్దగలిగినటువంటి సమర్థుడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 15వ వచనం.
హెబ్రీలకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 13వ అధ్యాయం 15వ వచనం, 13, 15.
కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయుదము.
స్తుతియాగము చేయుదము.
చేయుదము. అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలం అర్పించుదము.
అనగా జిహ్వా ఫలములను అర్పించుచు అర్పించదు.
అర్పించుదము.
జాగ్రత్త. ఈ యొక్క స్తుతియాగము ఎలా చేయాలి అని అంటే ఇక్కడ పౌలు భక్తుడు చెప్తా ఉన్నాడు, జిహ్వా ఫలములను అంటే మన నోటి ద్వారా దేవుని స్తుతించడము, మన నోటిని ఒక చక్కటి సాధనముగా దేవుని కొరకు వాడడము. అదే యాకోబు వ్రాసిన పత్రికలో అంటాడు కదా, ఈ నోటితోనే మీరు దేవుని స్తుతిస్తారు, ఈ నోటితోనే మీరు శాపనార్థాలు పెడతా ఉంటారు. ఇలా చేస్తే ఎలా మీ భక్తి? ఇలా సగం సగం జీవితం జీవిస్తూ ఉంటే ఎలాగో అని అన్నట్టుగా మన నోటి ద్వారా దేవుని స్తుతించాలి, ఆరాధించాలి తప్ప మరి చాలా సందర్భాల్లో మనం చేసే పని ఏంటంటే ఈ నోటితోనే స్తుతిస్తూ ఉన్నాం, ఈ నోటితోనే మనం ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉంటూ ఉన్నాం. బలిపీఠం మీద చెడుది ఏది కూడా అర్పించకూడదు. నీ హృదయం అనేటటువంటి బలిపీఠం మీద నీ మాటలు ఎలా ఉన్నాయి, నీ ప్రవర్తన ఎలా ఉన్నది, నీ వైఖరి ఎలా ఉన్నది ఒకసారి పరిశీలన చేసుకోవాలి. అర్పించినది ఏదైనా సరే సరైనటువంటి రీతిలో నువ్వు అర్పించినప్పుడే నీకు దీవెన. అందుకని జ్ఞాపకం చేసుకోవాలి. మనము కూడా ఈ రోజు నుండి అబ్రహాములాగా బలిపీఠము కడదాం. నీ మనసును సరిచేయాలి. దాని మీద సమాధాన బలులు అంటే సమాధానపరచువాడు ధన్యులు, వారు సమాధానం పొందుకుంటారు. సమాధానపరచబడే స్థితిలో మనం ఉండాలి. మనము సమాధానముగా బ్రతకాలి. అల్లర్లు, జగడములు, ఏ విధమైనటువంటి దురవస్థలకు తావు లేకుండా మన జీవితంలో సమాధాన స్థితిని మనము కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కృతజ్ఞతార్పణలు అర్పించాలని, జీవ ఫలములు అర్పించాలని, నీతియుక్తమైన బలులు అర్పించాలని, స్తుతియాగం అర్పించాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. ఇవన్నీ కూడా ఈ ప్రార్థన అనే బలిపీఠమును సరి చేసుకొని ఆ బలిపీఠం మీద అర్పించాలి. మన జీవితాన్ని, మన అంతరంగాన్ని సరిచేసుకోవాలి. అదే బలిపీఠం, దేవునికి ఇష్టమైనటువంటి బలిపీఠం అదే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతమంది ఈ బలిపీఠాలు కడుతూ ఉన్నారు యేసయ్యకు రోజు? అంటే ఎంతమంది సమయం ఇస్తూ ఉన్నారు దేవునికి ప్రార్థన చేయడానికి, వాక్యము చదవడానికి, కుటుంబ ప్రార్థనలు పెట్టుకోవడానికి ఎంతమంది సమయం ఇస్తూ ఉన్నారు?
ఎంతమంది మీరు కలిగి ఉన్న విశ్వాసాన్ని మీతో పాటు వెంట తీసుకొని వెళ్తా ఉన్నారు? కొన్నిసార్లు మన ప్రార్థనలు, మన విశ్వాసము ఇక్కడికే పరిమితం అయిపోతాయి. ఒకవేళ వేరే చోటికి వెళ్ళామంటే ప్రార్థన చేస్తే ఏమనుకుంటారో, నేను ఫలానా దేవుని సేవిస్తున్నాను అని అంటే ఏమనుకుంటారో, నేను యేసు ప్రభుల వారిని వెంబడిస్తున్నానంటే ఏమనుకుంటారని ఈ విశ్వాసం ఇక్కడనే పాతి పెట్టేసి వెళ్తూ ఉంటారు. ఇక్కడ అబ్రహాం బలి అర్పిస్తున్నప్పుడు అన్యజనుల మధ్యలోనికి వెళ్ళి బలి అర్పిస్తూ ఉంటే వాళ్ళ క్రొత్తగా కనబడుతూ ఉన్నది. ఏమయ్యా, నీవు ఎవరికి ఈ కొత్త పద్ధతిలో నువ్వు దేవుని ఆరాధిస్తూ ఉన్నావు? నీవెవరికి ఆరాధన చేస్తూ? నేను యెహోవా దేవుని, సర్వశక్తిమంతుడైన యెహోవా దేవుని. అలాగా నీవు యెహోవా దేవుని సేవిస్తున్న వాడవా? ఆయన ఎవరు తెలియనటువంటి ప్రజలు ఆయన ఎవరు అని అన్నప్పుడు తన సాక్ష్యము చెప్పి వారికి చక్కగా దేవుడి గురించి వివరించవలసినటువంటి అవసరత తనకు ఉండేది. ప్రేమైన దేవుని బిడ్డలారా, అలాగున మనము కూడా ప్రతి నిత్యము ఈ ప్రార్థన, విశ్వాసము అనేటటువంటి బలిపీఠము కట్టి నిత్యము బలులు అర్పించాలి. నీతియుక్తముగా మనము బ్రతకాలి. మన నోటి ఫలములు బాగుండాలి. ఏది పడితే అది మాట్లాడితే దేవుడు స్వీకరించాడు. బలి అర్పించే క్రమములో సరైనవి దేవుడు చెప్పిన విధంగా అర్పిస్తేనే దేవుడు స్వీకరిస్తాడు. ఎందుకంటే కయీను హేబెలు విషయంలో చూసాం, ఏది పడితే అది ఎలా పడితే అర్పిస్తే దేవుడు స్వీకరించాడు. క్రమం ఉన్నది, ఒక పద్ధతి ఉన్నది, ఆ పద్ధతిలో చేస్తేనే దేవుడు స్వీకరిస్తాడు. గనుక ఈ జిహ్వ ఫలములు నీవు పాడినా, స్తుతించినా, నువ్వు వాక్యము చదివినా, నీ నోటితో ఏ మాటలు పలికినా అది జిహ్వ ఫలముగా, నీ నోటి ఫలముగా ఆయన స్వీకరిస్తాడు. కాబట్టి ప్రేమణ దేవుని బిడ్డలారా, మన ప్రవర్తన, మన మాటలు, మన వైఖరి అంతా కూడా సరి చేసుకొని టోటల్గా మనకిష్టం వచ్చినట్టు కాకుండా ఆయనకిష్టం వచ్చినట్లుగా బ్రతికి ఈ బలిపీఠాన్ని మనము స్థిరపరుచుకోవాలి. ఈ బలిపీఠము లేకపోతే దేవునికి చోటు లేదు. బలిపీఠము లేకపోతే ప్రత్యక్ష గుడారం లేదు. ప్రత్యక్ష గుడారం లేకపోతే దేవుని సన్నిధి ప్రజల మధ్యలో లేదు. మరి ఆ బలిపీఠం నీలో ఉన్నదా? పరిశీలన చేసుకో. ఆ బలిపీఠాన్ని నీ హృదయములో కట్టుకో.
ఏంటి? ప్రార్థన, విశ్వాసం, దేవునికి సమయం ఇవ్వడం. అది చేస్తే మన జీవితాలు బహుగా వర్ధిల్లుతాయి. అట్టి బలిపీఠములో బలిపీఠము కలిగి ఆ బలిపీఠం మీద నిత్యము మరి అర్పించేటటువంటి జీవ ఫలాలు, స్తుతియాగము అర్పించేటటువంటి స్థితిగతులను, నీతియుక్తమైనటువంటి బలులు అర్పించే స్థితిగతులను దేవుడు మీకెల్లరకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.